16వ తేదీ రాత్రి కరకా సాయి అనే అబ్బాయి విశాఖపట్నం నుంచి బస్సులో విజయవాడ వచ్చి బెంజ్ సర్కిల్ దగ్గర దిగి తను నివాసం ఉంటున్న గాయత్రి నగర్కి వెళ్ళుచుండగా, నడిచి వెళ్ళుచుండగా మధ్యలో ముగ్గురు కుర్రాళ్ళు ఒక మోటార్ సైకిల్ మీద వచ్చి అతన్ని అడ్డగించి అతని దగ్గరున్న ఫోన్ లాక్కొని తీసుకొని వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి మీరెవరు ఏంటని అడిగే క్రమంలో ఇతన్ని పక్కకు నెట్టేసి చేతులతో తోసేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఇది తెలిసి వెంటనే మా బీట్ వాళ్ళు, మా పటమట కానిస్టేబుల్ ప్రతాపు మరియు అతనితో ఉన్న హోంగార్డ్ ఇద్దరు కలిసి వెంటనే గాలింపు చర్యలు చేపట్టి వాళ్ళిద్దరినీ వాళ్ళ బైక్ మీద పోతున్న ముగ్గురిని పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. అందులో ఒక అతను తప్పించుకొని పారిపోయాడు. మిగతా ఇద్దరిని ఆ మోటార్ సైకిల్ని వెంటనే పట్టుకున్నారు. తర్వాత ఈ పట్టుకున్న ముద్దాయిలు చెప్పిన దాని ప్రకారంగా మూడో వ్యక్తిని కూడా మా వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ మూడో వ్యక్తి వర్రే ప్రవీణ్ కుమార్ అని, ఇతను గతంలో కూడా నేరాలు చేసి జైలుకు వెళ్ళబడ్డాడు, జైలుకి పంపబడ్డాడు. అతను గతంలో ఒక 6 నేరాలు చేశాడు. అట్లాగే ఈ మిగతా ఇద్దరు కూడా అతని స్నేహం చేసి వీళ్ళు కూడా ఈ నేరానికి పాల్పడ్డారు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి కోర్టు వారి ముందుకి ప్రొడ్యూస్ చేస్తున్నారు.
ఆ నారు నేరాలు ఏ నేరాలు చేశారు సార్?
అతను ఇళ్లలో దొంగతనాలు, మోటార్ సైకిల్ నేరాలు అటువంటివన్నీ అతను చేసిన నేరాలు.